నమస్తే ఫ్రెండ్స్, NTR గారిని TDP MLA గారు తిట్టారు, బండబూతులు తిట్టారు, అవి మనం చెప్పలేము కూడా. NTR గారి ఫ్రెండ్స్ హట్ అయ్యారు, అందరూ నాతో పాటు సహా అందరూ హట్ అయ్యారు. NTR గారి ఫ్రెండ్స్ కాదు, కామన్ పీపుల్ కూడా అసలు NTR గారు వాళ్ళ జోలికి వెళ్ళరు కదా, మరి వాళ్ళు ఇలా తిట్టడం ఏంటి అని కూడా చాలామంది అని అంటే నేను విన్నాను. సరే, దీన్ని పక్కన పెడదాం. లోకేష్ గారు ఒకసారి ఆడబిడ్డలు ఎవరైనా ఒకటే, ఆడవాళ్ళకి రక్షణ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని సగటు ఓటర్కు కూడా చాలా భరోసా ఇచ్చారు, ముఖ్యంగా స్త్రీమూర్తులకి మంచిది. మరి అలా చేసిన లోకేష్ గారు సాక్షాత్తు చుట్టం ఎన్టీ రామారావు గారు తల్లి గారు ఆవిడ గారిని తిడితే CM రేంజ్లో ఉండి ఒక గొప్ప పొజిషన్లో ఉండి వాళ్ళు ఏం చేయలేకపోయారా? చెయ్యొచ్చు, కానీ వాళ్ళు కావాలనే చెయ్యరు. దానికి రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారో చూద్దాం. వాళ్ళు చెయ్యరు. ఎందుకు చేయరంటే, ఇక్కడ నేను వాళ్ళు ఎందుకు చేయరు ఏంటి గట్రా అని చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మన చరిత్రలోకి వెళ్ళిపోదామండి. చంద్రబాబు నాయుడు గారు కొన్ని పరిస్థితుల వలన సీనియర్ NTR గారిని అతన్ని పదవి నుంచి దింపేసి ఇతని CM అయ్యారు. ఇది మనందరికీ తెలుసు, కొంచెం రాజకీయ అనుభవం ఉన్న విశ్లేషణ చేసే వాళ్ళకి ఎవరికైనా తెలుసు. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరేంటంటే, ఆయన ఎవరినో పెళ్లి చేసుకొని ఈ పార్టీని పాడు చేస్తున్నారు, ఈ పార్టీని భూస్థాపితం చేస్తారేమో భయంతో మేము దాన్ని హస్తగతం చేసుకున్నాం తప్ప మాకు CM అవ్వాలని పదవులు అనుభవించాలని ఏమి లేదనేది చంద్రబాబు నాయుడు గారు వాదన. మంచిదే. అయితే జనరల్ ప్రేక్షకులు లేకపోతే రాజకీయ విశ్లేషకులు ఎలా కనిపించింది అంటే, పెద్ద NTR గారిని పదవి నుంచి దింపితే చంద్రబాబు నాయుడు గారు CM అయ్యారు. ఇది కామన్గా అర్థమయ్యే విషయం. మరి లోకేష్ బాబు గారు CM అవ్వాలంటే చిన్న NTR గారిని పార్టీలోకి రాకుండా చేయాలి, అంతే సింపుల్. ఒకవేళ ఆ వైపు జగన్ రెడ్డి గారు ఉంటేనో ఈ వైపు లోకేష్ గారు ఉంటేనో ప్రాబ్లం లేదు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఒకసారి లోకేష్ గారు CM అవుతారు. మరి అదే జూనియర్ NTR గారు TDPలోకి వస్తే లోకేష్ గారికి వాల్యూ ఉండదు. జూనియర్ NTR గారికి ఉన్న వాక్చాతుర్యం లేకపోతే ఇంకొకటి అది TDPలో ఉన్న ఎమ్మెల్యేలని TDP క్యాడర్ని ఎక్కువ అట్రాక్ట్ చేసిద్ది. సో లోకేష్ గారి పోస్ట్ ఖాళీ అయింది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే NTR గారిని రాకుండా చేయడానికే శతవిధాల ప్రయత్నిస్తారు. ఇది నిజం. సరే, బాగానే ఉంది.
మరి ఈ ప్రాసెస్లో భాగంగా వాళ్ళు ఏం చేస్తారంటే, టీడీపీలో ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ కొంతమంది లీడర్స్ కానీ NTR గారిని తిడితే వాళ్ళకి ఆనందం. ఎందుకు ఆనందం? ఓకే, మన టీడీపీ క్యాడర్లో మెజారిటీ పీపుల్, మెజారిటీ ఎమ్మెల్యేలు, మెజారిటీ ఓటర్స్ జూనియర్ NTR గారికి వ్యతిరేకంగా ఉన్నారు. అలా ఉన్నారనేది మనం కల్పించాలి. అలా కల్పిస్తే జూనియర్ NTR గారు ఇప్పుడు ఆయన పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యేగానో లేకపోతే ఎంపీగానో ఉండగలరు. ఆ పార్టీలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎంపీలు సపోర్టు NTR గారికి ఉన్నప్పుడే కదా పార్టీ పగ్గాలు NTR గారు తీసుకునేది జూనియర్ గారు. అందుకని ఆయన ఈ పార్టీలోకి రాకుండా, లేదా ఈ పార్టీలో ఉన్న మెజారిటీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఆయన కోరకుండా ఉండాలంటే ఎవరో ఒకళ్ళు ఇలా NTR గారిని తిడతా ఉంటే ఓకే, పార్టీలో కూడా ఎక్కువ వ్యతిరేకత ఉంది, ఆయనకంటే లోకేష్ గారికి ఎక్కువ వాల్యూ ఉంది పార్టీలో అనే ఒక స్ప్రెడ్, ఒక విధి విధానం స్ప్రెడ్ అయితే లోకేష్ గారికి మంచిదే కదా, చంద్రబాబు నాయుడు గారికి మంచిదే కదా. వీళ్ళకి ఇంకా ఆ పార్టీ వీళ్ళకి పర్మనెంట్గా ఆయన రాడు, లేదా ఆయనకి మండిపోయి వేరే పార్టీ పెట్టుకుంటే ఇంకా మంచిది. జూనియర్ NTR గారు మండి ఆయన వేరే పార్టీ పెట్టుకుంటే ఇంకా మంచిది, ఈ పార్టీలోకి రాకూడదు అంతే. సో అందుకని పెద్ద ఆయన దింపేమో పెదబాబు గారు CM అయ్యారు. ఈ చిన్న NTR గారిని రాకుండా చేస్తే చిన్నబాబు గారు CM అవుతారు. అంతే, పెద్ద లాజిక్ ఏముంది. అందుకని వాళ్ళ ఎమ్మెల్యేని పిలవడం కానీ, లేకపోతే ఆయన చేత క్షమాపణలు చెప్పించడం కానీ బాలకృష్ణ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ చెయ్యరు. మధ్యస్థంగా ఉన్న ఆ వెంకటేశ్వరరావు గారిను, సురేష్ గారిను ఎవరినో పంపించేసి ఎవరో దీన్ని వ్యతిరేకించినా, పార్టీలో పరువు తీసినా మేము దీన్ని క్షమించం అని మాటలు చెప్పిస్తారు అంతే. ఇది లోకమెరిగిన సత్యం. అందుకని ఫ్యాన్స్కి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ధర్నాలు రాస్తాకోలు చేయడం వేస్ట్. ఎందుకంటే వాళ్ళకి ఇది సరే కావాలని చేయకపోయినా, కావాలని NTR గారిని తిట్టించకపోయినా ఈ పరిస్థితి మాత్రం వాళ్ళకి అనుకూలంగా బాగుంది కదా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. అందుకని మీరు ధర్నాలు చేసినా ఎన్ని చేసినా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోరు. తీసుకున్న కంట తుడుపు చర్యగా మాత్రమే తీసుకుంటారు. ఇది మీరు గమనించండి. అదే నేను చెప్పాలనుకుంది. నమస్తే ఫ్రెండ్స్.